రెండు వేల పదిహేనులో వచ్చిన temper సినిమాకి గాను అద్భుతమైన నటనను కనబరిచిన young tiger NTR కు ఆ ఇయర్ ఖచ్చితంగా అవార్డుల వర్షం కురుస్తుందని విశ్లేషకులు అభిప్రాయపడ్డారు. ఇయర్ ముగిసే సమయానికి మిగిలిన సినిమాలను పోల్చుకొని చూస్తే NTR the best performance ఇచ్చాడని చెప్పిన వాళ్లే వేరే హీరోలకు అవార్డులు ఇచ్చారు. సినిమా అవార్డుల వేడుకలో మాత్రమే ఎన్టీఆర్ కి బెస్ట్ యాక్టర్ అవార్డు వచ్చింది. ఇది కసిగా తీసుకున్నాడేమో రెండు వేల పదహారులో రెండు అద్భుతమైన సినిమాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన young tiger NTR ఆ సినిమాలతో అద్భుతమైన నటనను కనబరిచి రెండు వేల పదహారు ఇయర్కి గాను అనౌన్స్ చేస్తున్న చేయబోతున్న అవార్డు వేడుకల్లో సత్తా చాటుతూ దూసుకుపోతున్నాడు. రీసెంట్ గా అనౌన్స్ చేసిన కొన్ని అవార్డు వేడుకల్లో best actor award, box office king award రెండు కైవసం చేసుకున్న young tiger NTR ఇప్పుడు త్వరలో అనౌన్స్ కాబోతున్న ఫిల్మ్ఫేర్ అవార్డుల రేసులోనూ జోరు చూపుతున్నాడు. నంది అవార్డుల తర్వాత అంతటి పేరుగాంచిన ఫిల్మ్ఫేర్ అవార్డుల రేసులో young tiger NTR కి పోటీగా ఇతర నటీనటులు ఉన్నా ఖచ్చితంగా యంగ్ టైగర్ కి అవార్డు రావడం ఖాయమని విశ్లేషకులు చెబుతున్నారు. అతి త్వరలో ప్రసారం కాబోతున్న ఈ అవార్డు వేడుకల్లో NTR జెండా ఎగరవేయడం ఖాయమని అభిమానులు కూడా నమ్ముతున్నారు. మరి అందరూ అనుకున్నట్లే ఎన్టీఆర్ కి అవార్డు వస్తుందా లేదో చూడాలి. మీరేమనుకుంటున్నారో కింద కమెంట్ సెక్షన్ లో చెప్పండి. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.